నమస్తే, S R seven TV news కి స్వాగతం.
వేరుశనగ విత్తనాల కోసం పడిగాపులు రైతుల అవస్థలు తీరేదెప్పుడు? పానగల్ మండల కేంద్రంలో సబ్సిడీ విత్తనాల కోసం రైతులు పడిగాపులు, చలనం లేని అధికారులు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న బీజేపీ నాయకులు. కేంద్ర ప్రభుత్వం వంద శాతం సబ్సిడీ ఇస్తున్న వేరుశనగ విత్తనాల కోసం కొన్ని రోజులుగా రైతులు పడిగాపులు కాస్తున్నారని, కానీ సంబంధిత అధికారులు మాత్రం ఎటువంటి స్పందన లేకుండా ఉన్నారని, రైతులు రోజు ఆఫీస్ దగ్గరకు రావడం, తిండి తిప్పలు లేకుండా సాయంత్రం దాకా పడిగాపులు కాస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆఫీసు దగ్గరకు వెళ్లి రైతులకు భరోసాగా బీజేపీ నాయకులు రైతులతో కలిసి పెద్ద ఎత్తున బైఠాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ అన్వేష్, వనపర్తి జిల్లా బీజేవైఎం ప్రధాన కార్యదర్శి కేతేపల్లి రమేష్, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్, మండల ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, డీసీ కురుమయ్య, తిరుపతయ్య, సాగర్, సురేందర్, నందకుమార్, ఆంజనేయులు, రైతులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Reporting S R seven T V news, Panagal mandal reporter K P Reddy.
AEO గారు మాకు సమాచారం రావాల్సి మూడు రోజుల కింద మేము చెప్పినాం. మాకు వచ్చి ఎవరెవరికి ఇస్తున్నావు ఏందని, ఎవరెవరికి ఇచ్చిన లిస్ట్ అవుట్ చేయండి, ఎవరికి ఇస్తామని చెప్పి చెప్పినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు బంద్ పెట్టింది. కానీ ఇవ్వాల్సిన వాళ్ళకు ఎవరైతే కాంగ్రెస్ లీడర్లు ఉన్నారో వాళ్ళకు లోపల పంపిణీ జరిగింది. అదే ఎగ్జాంపుల్ గంగా సమయ చిక్కపల్లి ప్లాట్ ఉంటే ఆయన పోలేదు, కానీ ఆడ పదిహేను మందికి పోయినాయి. మేమేమంటున్నాం అంటే మీరు ఒక క్లస్టర్ కి ఏఈఓ గారు, మిమ్మల్ని మేమేమంటలేము, మాకు ఏఓ గారు రావాలి. ఏఓ గారు వచ్చి సమాధానం చెప్పాలి.
బీజేపీ మీటింగ్లో ఉన్న ధర్నా.
మీరు ఏం మీరు ఏం మేడం అంటే ఒక్కొక్క ఒక రేమోదుల క్లస్టర్ అసలే స్పందించట్లేదు.
ఆ, పల్లి చేనులు అవి పల్లి బుడ్డలు అన్నీ పక్కదారి పట్టించినాయి పన్నెండు వేల క్వింటాళ్ళు.
మాకు మీ మీరు కాదు, ఏఓ గారు రావాలి, ఏఓ గారు రావాలి, ఈ రోజు స్పందించాలి. ఇంతమంది రైతులు ఊకే కూర్చోలేము మేము.
దానికోసం ఉద్యమం చేస్తున్నాం, పోరాటం.
ఈ ప్రభుత్వాలకి డైరెక్ట్ ఇస్తే వీళ్ళే సగం మింగుతారని చెప్పేసి గౌరవ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక స్వచ్ఛంద సంస్థలకు కలుపుకొని అధికారులు ఇద్దరు కలిసి ఆ ఇద్దరు కలిసి మన ఏదైతే వేరుశనగ పల్లి రైతులు ఉన్నారో వేసుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా ఒక్కొక్క రైతుకు ఒక క్వింటాల్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ గారు మన పానగల్ మండలానికి పన్నెండు వందల క్వింటాల పైన వేరుశనగ పల్లీలు పంపించడం జరుగుతుంది. పన్నెండు వందల క్వింటాలు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కుర్లాపుర్లా మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఏం చేస్తున్నారంటే మా పార్టీ ఇచ్చింది మేము పంచుతున్నాం అని చెప్పేసి అలా ఫోటోలు వేసుకొని ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుండా మంత్రి గారి ఫోటో మాత్రం వేసుకొని ఈరోజు మా అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి ఆ రకంగా ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నారు. అది కూడా ఒక రైతుకు ఎనభై కేజీలు మాత్రమే ఇస్తున్నారు, ఎనభై కిలోలు మాత్రమే ఇస్తున్నాడు, క్వింటాల్ ఇవ్వాలి. సరే రైతులు ఎక్కువైనారని అనుకుంటే సరే వాళ్ళ పంపిణీ చేసే కార్యక్రమంలో ఎనభై ఇస్తామా యాభై ఇస్తామా, అందరు రైతులకు సమన్యాయం చేయాలి. అది కూడా చేయకుండా ఏదైతే మంత్రి గారి యొక్క అనుచరులు గోదాములు నింపుకొని మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, రెండు లారీల దాకా పక్కదారి పట్టింది ఈ వేరుశనగ పల్లీల విత్తనాలు. ఎందుకంటే రాష్ట్ర గవర్నమెంట్ వీళ్ళకి తినడానికి ఇస్తలేనట్టుంది కాబట్టి ఏదైతే సెంట్రల్ నుంచి వస్తుందో దీన్ని ఫ్రీగా తేరాగా తీసుకున్నామని చెప్పేసి ప్లాన్ చేస్తా ఉన్నారు. కానీ ఇది కాదు చేయాల్సింది. మంత్రి గారు ఊర్లలో వేరుశనగ పంటలు ఎవరైతే వేసుకుంటున్నారో అధికారులను అక్కడ పంపించండి, వాళ్ళకు చూపియండి. చూపించి అది కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, బీజేపీ, కమ్యూనిస్టా, బిఎస్పీ కాదు, వేసుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా వేరుశనగ విత్తనాలు అందాలి. మీరు ఈ రోజు అది చేయకుండా మీ ఊర్లో సంబంధించి ఏదో మీ కాంగ్రెస్ నాయకుడు ఉంటే లోపల చెప్పించుకొని అయ్యా లోపల పాస్బుక్ ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి, మీకు పల్లీలు పంపిస్తామని చెప్పి లోపల చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళ కాడికే మీకు అంటే వాళ్ళ కాడికి ఓట్లేసిందా? అంటే మీరు సపరేట్ గా మీరు ఏదైనా స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటే ఆ విధంగా చేసుకోండి. కానీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి ఈ రోజు చేస్తే మీరు దొంగలాగా ఎవరెవరో పేర్లు రాసుకొని, అంటే ఆయన యాడనో ఉన్నాడు, ఆయన పేరు రాసుకున్నాడు, ఇవి ఇక్కడ మాయమైతా ఉన్నాయి. ఆ రోజు చెప్పినాం, రెండు రోజుల కిందలా ఏడి ఏడీఏ గారికి చెప్పినాం, మన ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవైతే ఉన్నారో ఏవో గారు అయితే అసలు ఫోన్ ఎత్తట్లేదు. ఆయన ఎంత బిజీ ఉన్నాడు అంటే దినాం చేనులోనే ఉంటున్నాడు. మన కలుపు తీస్తున్నాడా ఆయన ఏమన్నా, లేకపోతే పరిశీలిస్తున్నాడా తెలుస్తలేదు. అంటే వీళ్ళకి అర్థమైతే లేదు. ఇంతమంది రైతులు వచ్చి మూడు రోజుల పంపిణీ లేదు.
ఒక Bharatiya Janata party national party వచ్చి అడుగుతుంటే ఫోన్లు ఎత్తట్లేదు. ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన పై ఆఫీసర్ని అడిగితే, సార్ మీకు రెండు రోజుల్లో మేము మొత్తం లిస్ట్ అవుట్ ఇస్తాం, ఎక్కడెక్కడ ఇచ్చినామో చేస్తాం, ఆ లిస్ట్ అవుట్ తీసుకొని మీకు సోమవారం రోజు ప్రజెంటేషన్ చేస్తాం సార్ అని చెప్తున్నారు. ఈ రోజు మేము ఆడ వచ్చి రైతుల తరఫున అడుగుతుంటే ఇప్పుడు కూడా ఉలుకులేదు పలుకులేదు, వస్తున్నామని చెప్తా ఉన్నారు. మేము సంబంధిత పోలీస్ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం సార్, మేము రైతులకు న్యాయం చేయాలని వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం, వాళ్ళ తరఫున కూర్చున్నాం. మేమేదో వాళ్ళని ఏదో లేకపోతే అంటే పాండి మీరంతా వాండి పాండి అని మేము చేయలేదు. వాళ్ళకు దాదాపు చాలా రోజుల నుంచి ఇదే విధంగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ తరఫున వచ్చినాం సార్. మీరు మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి. ఆ ఆఫీసర్లు ఎవరున్నారో వీడికి రావాలి. ఇది ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ అగ్రికల్చర్ ఆఫీసరు ఇట్లకెళ్ళి ఉంటాడు యానవుతున్నా మేము వల్ల ఇక్కడ విచిత్రం ఏంటంటే మా ఫోన్ ఎత్తలేడు. ఆడ అటెండర్ ఉంటారు, అటెండర్ కు ఫోన్ చేసి పోయినరా పోయినరా అని అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తున్నాడు. మాకు మీరు చేసేదాన్ని బట్టి ఏమనిపిస్తుంది అంటే లోకల్ ఈ సంబంధించిన జూపల్లి కృష్ణారావు గారి అనుచరులు, కాంగ్రెస్ లీడర్లు మీరు తొత్తులాగా వ్యవహారం చేసి లోపల తినాలని చూస్తున్నారు. అధికారులకు అధికారులకు ఖబర్దార్ మేము చెప్తున్నాం, ఇట్లా కుదరదు. మీరు బాధ్యత ముందర ఉండండి, ముందర ఉండి సరే మీకు ప్రెషర్స్ ఉన్నాయి.